ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళిందంటే ఊరికే రాదనమాట. వచ్చేటప్పుడు చాలా పెట్టి పంపిస్తారు. వాటిల్లో నేనేమేమి తెచ్చుకున్నాను, అలాగే మా అమ్మ వాళ్ళు ఉన్న చిన్న ప్లేస్లో ఎలాగ కూరగాయలు హార్వెస్టింగ్ చేస్తున్నారు, ఎంత ప్లేస్లో ఏం వేస్తున్నారు అనేది ఈ వీడియోలో ఉంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అన్నీ యూస్ఫుల్ వీడియోసే ఉంటాయి. ఒకరు కష్టపడి ముందుకు వెళ్ళి ఏదైనా సాధించాలి అనుకుని ట్రై చేస్తున్నప్పుడు వెంటనే వెనక్కి లాగేస్తారనమాట. ఎందుకంటే నువ్వేం చేయలేవు, నువ్వేం చేస్తావులే, ఇలాంటి నెగిటివిటీ ముందు మనకి స్ప్రెడ్ చేస్తారు. అలా చేసి చేసి మనల్ని వెనక్కే తొక్కేస్తూ ఉంటారు, వాళ్ళు మాత్రం ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగుందన్నమాట ఇప్పుడు సమాజం. ఎందుకు చెప్తున్నానంటే మా అమ్మ ఒక్కతే ఈ పంట పొలం వేద్దాము అనుకున్నప్పుడు చాలామంది నెగిటివ్ థాట్సే చెప్పారనమాట. ఎందుకులే, అవి పాడు చేస్తాయి, ఇవి పాడు చేస్తే మన వల్ల కాదులే, నువ్వు చేయలేవులే, చాలా పని ఉండిద్దిలే అని చెప్పని. కానీ మా అమ్మ అవన్నీ పట్టించుకోకుండా సరే మనకు వచ్చినంత వరకే ట్రై చేద్దామని చెప్పని లాస్ట్ ఇయర్ కొన్ని కొన్ని మొక్కలు అయితే వేసింది. పంట బాగానే వచ్చింది. అంటే మనం వాడుకోవడం వరకు ఆ సంవత్సరం మొత్తం కూరగాయలు కొనే పని లేకుండా ఒకటి అర తప్ప మ్యాక్సిమం ఆ పంటతోటి ఇల్లు గడిచిపోయిందనమాట. అందుకని ఈసారి ఎక్కువ వేసింది. ఇక్కడ కనిపిస్తుందంతా పొలంలాగా కనిపిస్తుంది కదా, ఇదైతే చిన్న ప్లేస్లో ఉన్న మా అమ్మ వాళ్ళ పెరటి తోట అనమాట. ఏం లేదండి, ఎక్కువ మొక్కలు బెండలు వేశారనమాట. సమ్మరు అయిపోయింది కదా, ఇంకా పనులు స్టార్ట్ అవ్వడానికి కాలువలు వచ్చేసరికి టైం పడుతుంది. అందుకని ఈలోపు మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే మాకున్న కొద్ది స్థలాన్ని బాగు చేయించి, లాస్ట్ టైం సమ్మర్లో చెప్పాను కదా, ఇదంతా క్లీన్ చేయించారు మొక్కలు వేయడానికి అని చెప్పని. అప్పుడు క్లీన్ చేయించిన తర్వాత ఇక్కడైతే అన్ని మొక్కలు వేశారు, కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కలు కూడా. ఇదైతే వచ్చేసి పుచ్చకాయ మొక్క అనమాట. నెక్స్ట్ ఇవి గోరు చిక్కుళ్ళు అనమాట, మెటక్కాయలు అని కూడా అంటారు కొంతమంది. ఇదైతే కాకరకాయ మొక్క, గోంగూర, ఈ ఆకుకూరలు కూడా వేశారు. ఆకుకూరల్లో గోంగూర, అలాగే తోటకూర వేశారు, పాలకూర, చుక్కకూర, మెంతికూర. ఇంకా ఇవి మొలకెత్తలేదు, కొంచెం టైం పడుతుంది. ప్రస్తుతానికైతే గోంగూర కోసేసారు. అండ్ అలాగే తోటకూర కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. తోటకూర అయితే కొద్ది మొత్తంలో వేశారు, ఎక్కువ అయితే వేయలేదు తోటకూర. ఇదైతే పేయ తోటకూర, కొయ్య తోటకూర సంథింగ్. తోటకూరలో 2-3 రకాలు ఉన్నాయి కదా, వాటిలో ఒక రకం ఇది. అలాగే పెద్ద చిక్కులు ఉంటాయి కదా, కర్రీస్లో వాడుకుంటాం, బీన్స్ టైపు, అవి కూడా ఉన్నాయి. మునక్కాయలు అయితే నా కోసం కోసింది.
ఈ మునక్కాయలు అయితే నేను వచ్చిన తర్వాత రెండోసారి కోసింది.
మా అమ్మ.
మేము వచ్చినప్పుడు కొన్ని కోసిచ్చింది, మళ్ళీ హైదరాబాద్ తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ కొన్ని కోసిచ్చింది అనమాట. వెళ్తున్నామని ఇవన్నీ తీసుకొని వచ్చింది. మునగ చెట్టు మనం చూసినప్పుడు 3 మంత్స్ బ్యాక్ సమ్మర్లో పిందెలు వచ్చేసినాయి, ఆకు కూడా అంతగా లేదు సమ్మర్ కాబట్టి. కానీ ఇప్పుడు ఆకులు, పువ్వులు, అలాగే కాయలు బాగా కాస్తుందన్నమాట, బాగా కాపు వచ్చింది.
మునగ చెట్టు ఉపయోగాలు అయితే మునక్కాయలు అయితే పొటాషియం, కాల్షియం, ఐరన్ బాగా పుష్టిగా ఉంటుంది. అలాగే ఎముక పుష్టి కూడా అవుతుంది కాయలు మనం గుజ్జు తింటే. అలాగే ఇవి ఆకులు ఉన్నాయి కదా, ఆకులతోటి మునగాకు పౌడర్ చేస్తుంటారు కదా, కారపొడి, దీంతో కూడా మంచిగా ఐరన్ వస్తుంది, ఆకలి పెరుగుతుంది, జీర్ణ వ్యవస్థ బాగుపడుతుంది. ఇలా చాలా చాలా అయితే ఉపయోగాలు అయితే ఉన్నాయి. మునగ చెట్టు ఉంటే మనకి చాలా ఉపయోగాలు. ప్రతి ఇంటికి ఒక మునగ చెట్టు అయితే ఉండాలి. అలాగే కరివేపాకు చెట్టు కూడా ఉండాలి. ఈ గోరింటా చెట్టు అయితే ఇప్పుడు బాగా పూతొచ్చేసింది. లాస్ట్ టైం కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉంది, వర్షాలు పడ్డాయి కదా. కానీ ఇంత ఆకొచ్చినా కానీ ఎర్రగా ఉండదు, ఎందుకంటే వర్షానికి ఆ సారం అంతా దిగిపోతుందంట. అందుకని వర్షాకాలం తర్వాత మనం గోంటా పెట్టుకున్న అంత రెడ్డిష్గా అయితే పండదు. ఇంకా మెయిన్ వచ్చేసి మనకి ఈ బెండకాయ మొక్కలు అనమాట. ఈ ప్లేస్ మాకు చిన్నప్పటి నుంచి ఉంది, కానీ మేము ఎందుకు యూటిలైజ్ చేసుకోలేదంటే మాకు చిన్నప్పుడు గేదెలు ఉండేవి. గేదెలు, దూడలు, ఒక పక్క వాటికి ఎండు మేత, వాటి యొక్క కంపోస్ట్ దిబ్బలు, అలాగే వేప చెట్టు నీడ, ఇవన్నీ ఉండడం వల్ల సరైన ప్లేస్ లేదు మొక్కలు వేయడానికి. అలాగే అవి గేదెలు దూడలు కూడా పాడు చేస్తాయని వేయలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు ఇక వాటి ప్రాబ్లం లేదు కాబట్టి మొత్తం హార్వెస్టింగ్కి ఉపయోగిస్తున్నారు. నేను ఇంటి దగ్గర నుంచి వస్తూ వస్తూ మా అత్తయ్యకి కరివేపాకు కావాలని చెప్తే చెట్టు నిండా కరివేపాకు ఉందని ఇంత కోసి పెట్టారనమాట. చాలా అంటే చాలా కరివేపాకు కోసారు. నేనైతే దీన్ని కొంచెం కరివేపాకు తిరుగుమా తాలింపుల్లోకి వాడతాను, అలాగే కొంచెం కారం కూడా చేస్తానన్నమాట. మ్యాక్సిమం ఇలా కడిగి ఆరబెట్టి తుడిచి పెట్టుకుంటాము బయట కొన్నదైతే. బట్ ఇదేంటంటే మా స్వయంగా చెట్టుది కాబట్టి అంత క్లీనింగ్ ప్రాసెస్ అవసరం లేదు. అది కాకుండా మేము వెళ్ళినప్పుడు వర్షాలు పడినాయి బాగా, అందువల్ల ఆ మొక్క మీద కొంచెం కూడా దుమ్ము లేకుండా మొత్తం క్లీన్ అయిపోయింది. వర్షం ఆగిన వెంటనే మాకు కావాల్సినంత కరివేపాకు మొత్తం కోసేసి మొత్తం ఇలా కవర్లో పెట్టి ఉంచింది. ఇలా స్టీల్ డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెడితే 3 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా మా అమ్మ వచ్చేసి మునక్కాయలు కోసిందని చెప్పా కదా, వాటిలో కొన్ని అయితే ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను బాక్స్లో పెట్టి, కొన్ని అయితే వాడేసాను కూడా. ఇంకా ఉప్పు గోంగూర పచ్చళ్ళు వచ్చేసరికి ఏదో ఒకటి పెడుతుంటారు కదా, ఉప్పు గోంగూర పచ్చడి తెచ్చుకున్నాను. లాస్ట్ టైం మామిడికాయ తెచ్చుకున్నాను. ఇక పూలు అయితే మా చెల్లి కోసేసి మాలగట్టి పెట్టిందనమాట మా స్వీటీకి నాకు. పూలు చూసారా చాలా అందంగా ఉన్నాయి గులాబీ పూలు. అలాగే స్వీట్ వచ్చేసరికి రవ్వ లడ్డు చేశారు. రవ్వ లడ్డూలు అయితే చాలా ఉన్నాయి, బాక్స్లో పెడితే సగం అయిపోయినాయి కూడా వచ్చేదారిలోనే. ఇలా రవ్వ లడ్డూలు చేసి పెట్టారనమాట. మనం పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు స్వీటు హాట్ ఏదో ఒకటి వేసుకొని వస్తుంటాం కదా, అలాగనమాట. ఎప్పుడు చక్రాలు చేసేది, ఈసారి రవ్వ లడ్డూలు చేసింది. అలాగే కంపల్సరీగా నేను ఏంటంటే ఈ బియ్యం తెచ్చుకుంటాను. ఇవైతే స్టోర్ బియ్యం అనమాట, అదే రేషన్ బియ్యం. ఇవి ఎందుకంటే దోశలకి యూస్ చేస్తాను. నార్మల్ బియ్యం యూస్ చేస్తే దోశలు టేస్టీగా ఉండట్లేదు. అది కూడా కాకుండా అందరూ ఈ బియ్యమే వాడతారు కాబట్టి నేను కూడా ఇవే తెచ్చుకున్నాను మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి.
నాది కొత్త బ్యాగ్ అనమాట. దీనికి ఒక వీల్ బాగుంది, ఇంకో వీల్ ఏంటంటే తిరుపతిలో రాళ్ళ మీద వేసి లాగడం వల్ల వీల్ ఊడిపోయిందనమాట. మళ్ళీ బాగు చేపిద్దాం అనుకున్నాం, వీల్ ఎక్కడో పడేసాం, మర్చిపోయాం. అందుకని మళ్ళీ కొత్త వీలు కొని మరీ వేయించాము. ఇదైతే డిఫరెన్స్ ఉంది. ఇది 50 రూపీస్కి తీసుకొని వీల్ 50 రూపీస్ తీసుకొని 30 రూపీస్ వేయించామన్నమాట. మొత్తం 100 రూపీస్లోనే మళ్ళీ మనకి కొత్త బ్యాగ్ వచ్చేసింది. వీల్ పోయింది కదా అని చెప్పి పడేయకుండా యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ప్రతిదీ ఉపయోగపడుతుంది, చిన్నదైనా పెద్దదైనా. నేను వెళ్ళేటప్పుడు ఒక బ్యాగ్ తీసుకెళ్తే వచ్చేటప్పుడు 4 బ్యాగులు తీసుకొచ్చాను. మీలో ఎంతమంది సింగిల్ బ్యాగ్తో వెళ్ళి డబుల్ డబుల్గా వస్తారో కామెంట్ చేయండి.